ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. మీనరాశి వారికి ఏప్రిల్ 22, 23, 24 తేదీలో జరగబోయే తెలిస్తే ఆశ్చర్యపోతారు. మీ ఇంట్లో ఉన్న ఈ శక్తి, దాగి ఉన్న శక్తి బయటికి రాబోతుంది. అసలు ఈ మీనరాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, మునుముందు ముఖ్యంగా ఏప్రిల్ 22, 23, 24 తేదీల్లో వారి జీవితంలో ఏం జరగబోతుంది, ఇంట్లో దాగి ఉన్న శక్తి ఏ విధంగా బయటకు వస్తుంది, దాని ఫలితంగా ఎటువంటి మార్పులు వీరి యొక్క జీవితంలో కనిపిస్తాయి, అలాగే ఈ కన్యరాశి వారు ఎలాంటి పరిహారాలు తీసుకోవాలి, అలాగే మీరు వినబోయే అతిపెద్ద గుడ్ న్యూస్ ఏమిటి, అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక మీనరాశి వారికి ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఆదాయం 5, వ్యయం 5, రాజయోగం 3, అవమానం 1. ఎంతైతే ఖర్చు ఉందో అంతే ఆదాయం కూడా ఉంది. పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదము, ఉత్తరభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు చెందినవారు ఈ మీనరాశి పరిధిలోకి వస్తారన్నమాట. ఈ మీనరాశి వారి యొక్క మనస్తత్వం మనం చూసుకుంటే వీరికి సహనం అధికం, ఓపికతో ఫలితాల కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఎవరికైనా సరే సహాయం చేయడంలో వీరు ముందు వరుసలో ఉంటారు. అలాగే బంధాలకు అనుబంధాలకు వీరు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే వీరు ఎప్పుడూ కూడా ఒకరిని మోసం చేయాలనే ఆలోచన మాత్రం వీరికి ఎప్పటికి కూడా రాదనమాట. ఎవరైనా చిన్న సహాయం చేస్తే కనుక ఆ సహాయాన్ని జీవితాంతం గుర్తుంచుకునే స్వభావం ఈ మీనరాశి వాళ్ళకి వారి వ్యక్తిత్వంలో అధికంగా కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఇది వరకు మీ యొక్క జీవితంలో అనేక రకాల కష్టాలు, బాధలు అనుభవించి ఉన్నారు. మీరు ఎదుగుతుంటే చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ స్నేహితుల్లో కావచ్చు, లేకపోతే మీ యొక్క బంధువులకు కావచ్చు, అటువంటి వ్యక్తులు మీ జీవితంలో ఉన్నారు. వారి ద్వారా మీరు చాలా సందర్భాల్లో చాలా నష్టపోయారు, చాలా అవమానాలు పాలయ్యారు. మీ యొక్క స్థితిగతిని చూసి, అంటే ఆర్థిక పరిస్థితిని చూసి కూడా మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉన్నారు. దీనివల్ల మీరు చాలా మానసికంగా కృంగిపోయినటువంటి పరిస్థితులు కూడా చూశారు. అలాంటి పరిస్థితులు ఇప్పుడు ఇంకెప్పుడూ కూడా జీవితంలోకి రావన్నమాట. దీనివల్ల మీనరాశి వారు మీ యొక్క జీవితంలో అనేక రకాలుగా మీరు నిరాశలోకి వెళ్ళిపోయిన సందర్భాలు కూడా మీ జీవితంలో ఉన్నాయి. అయితే ఇక ముందు మాత్రం మీ యొక్క జీవితంలో అయితే అద్భుతం జరగబోతుంది. మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు అందరూ కూడా ఇప్పుడు మీ దగ్గరికి రాబోతున్నారు. అలాగే వారు చేసిన తప్పేంటో వారు గ్రహించగలుగుతారు. ఆ పరమశివుని యొక్క అనుగ్రహంతో మీకు తోడుగా ఉంటుంది. అలాగే మీ జీవితంలో మీకు ఎవరైతే నష్టాన్ని కలిగించారో, మీ పైన ఎవరైతే కుట్రలు పన్నారో వారికి ఆ పరమశివుడు గుణపాఠం అయితే నేర్పించబోతున్నాడు.
అలాగే వారు చేసిన తప్పేంటో వారు గ్రహించేలాగా ఆ భగవంతుడు వారికి కొన్ని పరీక్షలను కూడా ఇస్తాడు. అలాగే కొన్ని శిక్షలను కూడా వారి పట్ల అమలు చేస్తాడు. ఈ విధంగా వారి జీవితంలో వారు ఏ తప్పు చేశారో, ఎవరి పట్ల వారు అమర్యాదగా నడుచుకున్నారో, ఎవరిని అవమానపరిచారో అవన్నీ కూడా అన్ని విషయాలు కూడా ఇప్పుడు అర్థం చేసుకొని మిమ్మల్ని క్షమాపణ అడగడానికి కూడా సిద్ధపడుతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించిన మార్పులైతే అతి త్వరలోనే ఈ మీనరాశి వారికి వీరి యొక్క జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. అలాగే ఈ సమయంలో ఆకస్మిక ధనలాభం అనేది మీకు కనిపిస్తుంది. మీరు చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఆర్థిక పురోగతి అనేది ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి వచ్చే సూచన కూడా కనిపిస్తుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవడానికి మీకు ఈ సమయం అనేది చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఈ సమయం ఎటు చూసినా కూడా మీకు మంచే జరగవచ్చు. ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. అంతకుముందు మీరు ఆర్థిక పురోగతికి సంబంధించి ఎన్నో ప్రయత్నాలు చేసినా కానీ మీరు ఫలితం అయితే సాధించలేకపోయారు. ఇప్పుడు మాత్రం ఫలితం సాధించే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముందు మీ యొక్క జీవితంలో అన్నీ కూడా శుభ ఫలితాలే కలుగుతాయి. అలాగే కలగబోతున్నాయి కూడా. ఇంతకుముందు మీరు ఏ పరిస్థితుల కారణంగా అయితే నిరాశలను ఎదుర్కొన్నారో ఆ పరిస్థితులన్నింటికీ కూడా ఈ సమయంలో విరుద్ధమైన ఫలితాలు లభిస్తాయి. అంటే మిమ్మల్ని నిరాశపరిచే ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి మిమ్మల్ని ఉత్సాహం పరిచే ఫలితాలుగా మారబోతున్నాయి అన్నమాట. అందుకని మీరు భయపడాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. మీ ఆర్థిక పురోగతి అలాగే మీరు జీవితంలో ఎటువంటి సమస్యతో బాధపడుతున్నారో ఆ సమస్యలు అన్నిటి నుండి కూడా మీకు విముక్తి అనేది లభించబోతుంది. ఎందుకంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి బయటకు రాబోతుంది. ఆ దైవశక్తి ఏదైతే ఉందో మీరు చేసినటువంటి పుణ్యాల వల్లనే సత్కార్యాలు ఫలితాలు అన్నీ కూడా మీకు చూపించబోతుంది. ఎన్నో రోజులుగా మీరు ఎన్నో మంచి పనులు చేస్తున్నారు. కానీ మీకు భగవంతుడు ఎన్నో రకాల పరీక్షలు పెడుతున్నాడు. ఎన్నో రకాల సమస్యలు మీ యొక్క జీవితంలో మీరు చూస్తూ ఉన్నారు. దానికి కారణం ఏంటో మీకు అర్థం కావడం లేదు. అది ఏమిటి అనేది మీరు ఆలోచించడం కూడా లేదు. మీరు మంచిగా ఉంటున్నప్పటికీ అందరి పట్ల మంచిగా ప్రవర్తిస్తున్నప్పటికీ మాకే ఎందుకు ఇన్ని కష్టాలు అని ఆలోచిస్తూ చాలా బాధపడిపోతున్నారు. కానీ దానికి సమయం ఇప్పుడు వచ్చింది. అంటే మీ ఇంట్లో దాగి ఉన్నటువంటి దైవశక్తి మీరు చేసినటువంటి సత్కారాలకు ఫలితంగా ఇప్పుడు రాబోతుంది. ఈ సమయంలో మీ యొక్క జీవితంలో మీకు చూపించబోతుంది. అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు తోడుగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ మీనరాశి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలను అయితే ఈ 3 రోజులు మీరు చూడబోతున్నారు. అతి త్వరలో మీరు పొందుకునే అవకాశాలు కూడా మీ యొక్క జాతకం ప్రకారం అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. అలాగే ఈ మీనరాశి వారికి ఏప్రిల్ 22, 23, 24 తేదీల్లో మీ యొక్క జీవితంలో అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది వినే అవకాశాలు అయితే ఎక్కువగానే కనిపిస్తున్నాయి.
ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్క రకమైన బలమైన కోరిక అనేది ఉంటుంది. కొంతమందికి ఉద్యోగం పొందడం, మరికొంతమందికి ఉద్యోగంలో ప్రమోషన్స్ రావడం, ఇంకొంతమందికి మంచి సంబంధించిన సెటిల్ అయిపోయి లైఫ్ సెటిల్ అయిపోవడం, వివాహం జరగడం, మరికొంతమందికి విదేశాలకు వెళ్ళడం. ఈ విధంగా మీ జీవితంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క కోరిక అనేది ఉంటుందన్నమాట. మీరు ఏదైతే కోరికను బలంగా కలిగి ఉన్నారో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ 3 రోజుల్లో అంటే ఏప్రిల్ 22, 23, 24 తేదీల్లో ఏ రోజున ఏ సమయంలో అయినా సరే వినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఆ పరమశివుడు అనుగ్రహం మీకు మీ కుటుంబానికి ఎప్పుడూ కూడా తోడుండబోతున్నాడు. అలాగే ఇన్ని రోజులు మీరు పడిన కష్టాలన్నిటికీ కూడా విముక్తి అనేది కలిగించబోతుంది. మీ ఇంట్లో దాగి ఉన్న దైవశక్తి మీ పట్ల ఇంతకుముందు ఎవరైతే మీకు సమస్యలు సృష్టించే వ్యక్తులు ఉన్నారో వారిని మీ దగ్గరికి తెచ్చి మిమ్మల్ని క్షమాపణలు అడిగేలాగా చేస్తుంది. అంతటి దైవశక్తి అనేది మీ ఇంట్లో ఉండబోతుంది. అలాగే ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఆర్థికపరమైన అంశాలు మాత్రమే కాదు, అనుకోని అద్భుతమైన ఫలితాలు కూడా మీ యొక్క జీవితంలో అతి త్వరలో మీరు చూసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఈ యొక్క జాతకంలో మీరు ఏదైతే బలమైన కోరికను కలిగి ఉన్నారో, అలాగే ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఏదైతే మీ యొక్క జీవిత లక్ష్యంగా ఉందో దానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఈ 3 రోజుల్లో ఏప్రిల్ 22, 23, 24 తేదీల్లో వినే అవకాశాలు ఉన్నాయి. ఈ 3 రోజుల్లో ఇంకా మరెన్నో అనుకూలమైన ఫలితాలను కూడా చూస్తారు. అలాగే మీ యొక్క జీవితానికి సంబంధించి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవడంలో చాలా కాలంగా చాలా కంగారు పడుతూ ఉంటారు. కన్ఫ్యూజన్లో ఉన్నట్లయితే దానికి సంబంధించింది కూడా ఒక క్లారిటీ అయితే మీకు వస్తుంది. అలాగే ఈ సమయంలో మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. వారి మూలంగా మీ యొక్క జీవితం ఊహించిన మలుపులు తిరిగే అవకాశాలు అయితే కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ యొక్క భవిష్యత్తుకు మీరు బంగారు బాట వేసుకోవడానికి ఈ 3 రోజులు మీరు ఒక అడుగును ముందుకు వేయబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఈ 3 రోజులు అనేవి చాలా కీలకమైన రోజులని చెప్పుకోవాలి. అలాగే ఈ 3 రోజుల్లో మీనరాశి వారు ఏ పని మొదలుపెట్టినా కానీ సక్సెస్తో ముందుకు దూసుకొని వెళ్తారు. కాబట్టి మీరు అనుభవం ఉన్న వ్యాపారాలను మొదలు పెట్టండి. అనుభవం ఉన్నటువంటి వ్యాపారం భాగస్వాములను ఎంపిక చేసుకోండి. తద్వారా సత్ఫలితాలు అనేవి మీకు తప్పక కలుగుతాయి. అంతేకాని మీకు దాని గురించి తెలియకుండా ఆ వ్యాపారం మొదలు పెడితే మాత్రం నష్టమే కలుగుతుంది. అలాగే ఉద్యోగ అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారు మీ ప్రయత్నాలను మీరు ప్రయత్నం చెయ్యండి. ఖచ్చితంగా మీకు ఫలితం అనేది వస్తుంది. ఈ 3 రోజులు అనేవి మీ యొక్క జీవితంలో కీలకమైన రోజులు కాబట్టి మీ యొక్క జీవితంలో మీరు తలపెట్టిన ఏ పని అయినా సరే ఈ సమయంలో ఖచ్చితంగా సఫలమవుతుంది. మీరు సత్ఫలితాలను పొందుతారు. ఈ విధంగా ఈ మీనరాశి వారి యొక్క జీవితంలో అనుకూలమైన ఫలితాలను పొందుతారు. ఆ పరమశివుని యొక్క కరుణా కటాక్షాలు మీకు తోడుగా ఉంటాయి. దైవశక్తి అంటే మీ ఇంట్లో దాగి ఉన్న ఈ శక్తి బయటకు రాబోతుంది. ఆ దైవశక్తి ఎటు నుంచి వస్తుంది, అలాగే ఎటు నుంచి బయటికి వెళ్ళిపోతుంది కూడా తెలుసుకుందాం. మీ జీవితంలో మీరు ఏవైతే సమస్యలు కలిగి ఉన్నారో వాటికి కూడా పరిష్కారాన్ని అయితే చూపించబోతుంది. ఆర్థికంగా గుణనీయమైన పురోగతిని సాధిస్తారు. వంశపారపరంగా మీకు దక్కాల్సిన ఆస్తులను దక్కించుకుంటారు. షూరిటీ సంతకాల విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. అవి కూడా క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు డబ్బు వసూలు చేయడంలో విఫలమవుతున్నట్లయితే కనుక వాటిని వసూలు చేయడానికి కూడా ఇది మీకు మంచి సమయం అని అనుకూలంగా ఉంటుందని చెప్పవచ్చు. అందుకని మీరు కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. రాబోయే 3 రోజుల తర్వాత బాకీలు వసూలు అయ్యే అవకాశాలు మీకు అధికంగా కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూస్తారు. శివారాధన మీకు చాలా బాగా మేలు చేస్తుంది. తద్వారా మరిన్ని మంచి ఫలితాలను కూడా ఇస్తుంది. అందుకని మీకు కుదిరితే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. ఇంట్లో అంతా కూడా మంచిగా జరుగుతుంది. మీరు ఖచ్చితంగా అంతా మంచిగా చూస్తారు. ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకుంటే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఆ పరమశివుని అనుగ్రహంతో ఆర్థికంగా మీరు బాగా ఎదుగుతారు. ఈ మీనరాశి వారికి ఏప్రిల్ 22, 23, 24 తేదీల తర్వాత మీకు అంతా కూడా శుభమే జరగబోతుంది. అలాగే మీకు వీలైనంతలో దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉండే పిల్లలకు కానీ వృద్ధులకు కానీ మీకు తోచినంత సహాయం చేయండి. తద్వారా మీకు అపారమైన పుణ్యఫలం అనేది కలుగుతుంది. తెలుసుకున్నారు కదండి మీనరాశి వారికి ఏప్రిల్ 22, 23, 24 తేదీల తర్వాత ఏం జరగబోతుందో, ఎలాంటి శుభవార్తలు మీరు వినబోతున్నారో, ఏ శుభకార్యం వినడం వల్ల మీకు మంచి జరుగుతుందో, ఇంతా కూడా మంచి జరగబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.